వేలకు వేలు పెట్టి Background డెకరేట్ చేయించుకోవడం కన్నా ఇలాంటి ఒక్క backdrop తీసుకుంటే చాలు, చాలా బాగా యూజ్ అవుతుంది. వచ్చే ఫెస్టివల్స్ కి, ఫంక్షన్ కి అండ్ ఈ శ్రావణ మాసానికి చాలా తక్కువ ప్రైస్ లోనే backdrop అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది. అసలు క్వాలిటీ చూస్తున్నారా ఎంత బాగా ఇచ్చారు. అసలు క్వాలిటీకి ఆ ప్రైస్ కి అసలు సంబంధమే లేదు, అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది. అసలు సైజ్ చూస్తున్నారా ఎంత బిగ్ సైజ్ అయితే ఇచ్చేసారంటే నేను అస్సలు అనుకోలేదు ఇంత పెద్దగా అయితే వస్తుంది backdrop అనేది. కానీ చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా ఆసమ్ గా అయితే ఇచ్చేసారు. ఓన్లీ ఇదే అని కాదు, ఇందులో ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ కూడా ఉన్నాయి. అసలు నేనైతే ఈ ప్రైస్ కి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇంత బాగా వస్తుందని కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ శ్రావణ మాసానికి చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే తీసుకున్నాను. కావాలి అనుకుంటే డెఫినెట్ గా ఒకసారి చెక్ చేసేయండి. ఇది నేను జోన్లీ మార్ట్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. ఓన్లీ ఇదే అని కాదు, ఇంకా చాలా రకాల బ్యాక్ డ్రాప్స్ అయితే వాళ్ళ పేజ్ లో అయితే ఉన్నాయి. వాళ్ళ పేజ్ లో కింద హైలైట్స్ అయితే మెన్షన్ చేశారు. అందులో మనకి లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ లింక్స్ మీద క్లిక్ చేశారంటే మీకు డైరెక్ట్ గా అమెజాన్ లోకి అయితే వెళ్తుంది ప్రోడక్ట్ అనేది. మీరు ఈజీగా అమెజాన్ లో అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ అనేది లేకుండా. డెఫినెట్ గా ట్రై చేయండి. వాళ్ళ పేజ్ ని ట్యాగ్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. ఒకసారి వాళ్ళ కలెక్షన్ చూడండి, నచ్చితే కనుక డెఫినెట్ గా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.